డిసెంబర్ 7న ఆ అర్ధనారీశ్వరుడికి ఈ ఒక్క పని చేయండి చాలు. బంబంబో అంటేనే దుష్ట శక్తులకి సైతం కోర్కెలు తీర్చే బోలాశంకరుడు మీ కోరిక తీర్చరా? ఎందుకు ఆ రోజు అంత విశిష్టత అంటే, మాసానాం మార్గశ్రేషానాం, అన్ని మాసాలలో ఈ మాసం చాలా పవిత్రమైనది, చాలా గొప్పది కూడా. డిసెంబర్ 7న ఇప్పటి వరకు ఎప్పుడూ జరగని విధంగా ఆ అర్ధనారీశ్వరుడి యొక్క శక్తివంతమైన పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ పోర్టల్ అనేది ఈ విశ్వమంతా ఓపెన్ అవుతుంది. ఆ రోజు ఆరుద్ర నక్షత్రం స్వయంగా ఆ స్వామి నక్షత్రమే. ఆ రోజు పరమశివుడి యొక్క శక్తిని మనం అనుభూతి చెందే అంత శక్తివంతమైన ఆర్ద్రాభిషేకం జరుగుతుంది ప్రతి శివాలయాలలో, అది కూడా బ్రహ్మ ముహూర్తంలో. ఏ మనిషి అయినా ఆ అభిషేకాన్ని చూసినా, ఆ అభిషేకం నీటి తన మీద చల్లుకున్న ఆ మనిషి యొక్క జన్మ ధన్యం. ఈ సమయంలో ఈ రుద్రముద్రని ఖచ్చితంగా వేసి ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీ వర్ధనాయ నమః. ఆ మనిషి యొక్క ఆత్మశక్తి ఆ పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ తో కనెక్ట్ అవుతుంది. ఆ సమయంలో ఆ మనిషి ఏం కోరుకున్నా ఆ మాటలు స్వయంగా ఆ అర్ధనారీశ్వరుడే వింటారు. నేను ఖచ్చితంగా ట్రై చేస్తున్నాను, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి కమెంట్ లో హర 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 అని కమెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం అజయశ్రీని ఫాలో కొట్టండి.